వరదలు, విపత్తుల నుండి ప్రాణాలను ఎలా కాపాడుకోవాలో అనే దానిపై వరంగల్ జిల్లా అధికారులు మాక్ డ్రిల్ నిర్వహించారు. వరద ముంపుల్లో చిక్కుకున్న వారిని సురక్షితంగా తీసుకురావడంతో పాటు వారికి డ్రోన్ ద్వారా ఆహారం అందించడాన్ని ఇక కాలనీవాసులకు ప్రత్యక్షంగా చూపిస్తూ వివరించారు. విపత్తు సమయంలో అధికారులకు కాలనీవాసులు సహకరించాల్సినటువంటి తీరుపై కూడా వారికి వివరించారు.
ఇప్పుడు నీటి లెవెల్ పెరిగింది, అవసరం లేని వాళ్ళు కూడా ఇరుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళని ఎట్లా లాగాల బయటికి? దానికి మీకు ఎన్ని ఎక్స్ట్రా టీమ్స్ కావాలి మీరు డిఆర్ఓకి ఫోన్ చేసి చెప్పండి. నాకు ఎన్ని టీమ్స్ కావాలో చెప్తే ఆమె చెప్తుంది. నాకు ఎక్స్ట్రా బోట్స్ కావాలి, ఫైవ్ బోట్స్ ఉన్నాయి కానీ సరిపోవు, మాకు ఇంకొక ఎనిమిది బోట్లు కావాలి అడగండి.
మేడం ఒక రెండు బస్సు కావాలి అర్జెంట్, చాలా ఇరుక్కున్నారు వాళ్ళు. వాళ్ళు బయటికి వెళ్ళాలంటే చాలా కష్టమవుతుంది మేడం.
అదే We are all bad actors.
ప్రాణం లేని ఇల్లు ఏం చేసుకుంటున్నాం? ఏం టెన్షన్ పడు తల్లి?
ఒక బస్సు వస్తుంది, రెడీ వన్.
ప్రాణం లేని ఇల్లు ఏం చేసుకుంటున్నాం? ఏం టెన్షన్ పడు తల్లి?
ఒక బస్సు వస్తుంది, రెడీ వన్.
ఆ, అసలు నిన్న నాకు సుధాకర్ చెప్పాడు సార్.
మీరు ఈ క్యాంపులు తీసుకుపోండి అమ్మ, మీరు ఏం టెన్షన్ పడదు, ఏం కాదు.
నేను మిమ్మల్ని ఆపుతాను అనుకోకండి.
బ్యాక్ వచ్చండి, వెనక రండి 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 రండి.
సినిమా షూటింగ్ లెక్క అయిపోతా.
డిస్కషన్ చేయకండి, సినిమా షూటింగ్.
ఇంకా రాలేదు, వీల్ చైర్ రాలేదు. వీల్ చైర్ అన్నా తీసుకురండి.
సో ఇవాళ వరంగల్ జిల్లాలో మనము ఫ్లడ్ ఫ్లడ్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఎలాగా మనము ప్రిపేర్డ్నెస్ని ఇచ్చేస్తాం, మనం రెడీ ఉంటాము అన్న దిశలో నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ ద్వారా ఒక మాక్ డ్రిల్ నిర్వహించడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్లో నోడల్ పాయింట్ ఫైర్ ఆఫీసర్ నుంచి ద్వారా ఈ అన్ని డిపార్ట్మెంట్స్ ఇంక్లూడ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం బేసికలీ చిన్నవడ్డేపల్లి ట్యాంక్ దగ్గర ఉన్నాము. మనకి తెలుసు, ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు ఈ లో లయింగ్ ఏరియా ఇనండేట్ అవుతుంది. ఇక్కడైతే ఎప్పుడైతే ప్రాంతం మునుగుతుందో ముందుగా ప్రిపరేషన్ దిశలో ఎంతమందిని మనం ఇవాక్యుయేట్ చేస్తాము, ఇవాక్యుయేట్ చేసిన తర్వాత వాళ్ళని ఎక్కడికి షిఫ్ట్ చేస్తాము, ఒకవేళ వరద కనుక పెరిగితే ఎలాంటి మెజర్స్ తీసుకుంటాము, వరద ఆగిపోయిన తర్వాత ఎలాంటి మెజర్స్ తీసుకుంటాము అనేది ఎంటైర్ ఫ్లడ్ రిలీఫ్ దాంట్లో మనము చూ ఒక మాక్ ఎక్సర్సైజ్ లాగా చేస్తున్నాము. సో ఇందులో లైన్ డిపార్ట్మెంట్స్ అయిన ఎన్పిడిసిఎల్ దగ్గర నుంచి G W M C, police department, fire, revenue department, then veterinary department, agriculture department and all other allied departments అందరూ కూడా ఈ మనం అరేంజ్ చేసుకొని ఉన్నాము. ఈచ్ అండ్ ఎవ్రీ దాంట్లో మనము ఈ ఏవైతే ప్రతి దగ్గర మీరు మనం ఒక ఎంక్లోజర్ పెట్టుకున్నాం, పశువుల్ని ఎలాగ మనము కాపాడుతాము, మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్గా immediate emergency first aid management centre ఒకటి ఉంది. అక్కడి నుంచి హాస్పిటల్ నియర్ బై ఉంది, ఫ్లడ్ రిలీఫ్ క్యాంప్ కూడా నియర్ బై ఉంది. సో వీటన్నిటిని కోఆర్డినేట్ చేసుకుంటూ ఎఫెక్టివ్గా హ్యూమన్ లాస్, యానిమల్ లాస్ లేకుండా ఎట్లా యాక్షన్ చేసుకోవాలి అనేది మనము చెప్తున్నాం.